హలో అండి అందరికీ. స్వీట్స్లలో చాలామందికి ఫేవరెట్ అయినటువంటి badhusha రెసిపీని అయితే మీకు ఈరోజు చూపించబోతున్నాను. సేమ్ హోటల్ స్టైల్లో ఉంటుంది ఈ బాదుషాలు. కంప్లీట్గా మీరు చూడండి, పైన క్రిప్సీగా అండ్ లోప లోపల జ్యూసీగా ఉంటుంది. నేను కూడా ఫస్ట్ టైమే చేశాను, కానీ చాలా అద్భుతంగా అయితే కుదిరింది నాకైతే. నేనైతే నమ్మలేను, బాగానే వచ్చాయి, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. కంప్లీట్గా వీడియో చేసి మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి అండ్ కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దాం. ఫస్ట్ ముందుగా అయితే నేను రెండు వందల గ్రాముల మైదా పిండిని అయితే తీసుకున్నాను. మంచి క్వాలిటీ అయితే మైదా పిండి మీరు తీసుకోండి, బాగా వస్తుంది బాదుషాలు. తర్వాత దీంట్లోకి half tablespoon baking soda, half tablespoon baking powder and మరియు దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల పెరుగునైతే వేసుకున్నాను. ఇవ ఇవన్నీ వేసిన తర్వాత మంచి మ్యారినేషన్ అయితే చేయండి. ఈ బేకింగ్ పౌడరు, బేకింగ్ సోడా వేయడం వల్ల లోపల మనకు జ్యూసీగా వస్తాయండి. తర్వాత దీంట్లోకి ఒక హాఫ్ కప్పు నెయ్యిని అయితే వాడాను. హోటల్స్లో అయితే డాల్డాని వాడతారు. మనకు డాల్డా నచ్చదు కాబట్టి, చాలామందికి డాల్డా నచ్చదు కాబట్టి మనం నెయ్యిని అయితే వాడతాము. దీంట్లోకి వేసిన తర్వాత పిండిలోకి మిక్సింగ్ అయితే మ్యారినేషన్ అయితే చేయండి. తర్వాత దీంట్లోకి వాటర్ని కొంచెం కొంచెం పోసుకుంటూ వీటిని ముద్దగా మంచిగా మెత్తగా అయ్యేంత వరకు పిసకాలి. ఒకేసారి వాటర్ అయితే వేయకండి, ఎందుకంటే మెత్తగా ఏంటంటే పిండి మెత్తగా అవుతే బాదుషాలు మంచిగా రావు అండ్ క్రిప్సీగా కూడా రాదు మనకు. పిండి ఏ విధంగా పిసకాలనేది నేను ఒకసారి చూపిస్తాను, వీడియోలో చూడండి. కన్సిస్టెన్సీ అనేది మనకు ఈ విధంగా రావాలి. నేను ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా వస్తే మనకు పైన లేయర్ అనేది క్రిప్సీగా వస్తుంది. అదే మెత్తగా ఉంటే ఏంటంటే జ్యూసీ జ్యూసీగా వస్తుంది, అంటే పైన కూడా మెత్తగా మెత్తగా వస్తుంది. మనకు పైన కొంచెం క్రిప్సీగా ఉంటే బాగుంటుంది. హోటల్స్లో ఆ విధంగానే చేస్తారు కాబట్టి నేను చెప్తున్నాను. తర్వాత పిండి అనేది ఈ విధంగా పిసకాలి. ఒక పక్కన పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే దీనిపైన మనం ఒక క్లాత్ అయితే పెట్టేసి ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేసేయండి. మనం అలా అలా వేయడం వల్ల మనకి ఏమవుతుందంటే కొంచెం సాఫ్ట్గా పిండి అయితే సాఫ్ట్గా తయారవుతుంది, మృదువుగా. తర్వాత నేను ఒక చిన్న పొరపాటు చేశాను, నేను చెప్తాను. ఎందుకంటే ఇక్కడ నేను పాకం రెడీ చేసుకునేటప్పుడు కొంచెం ఎక్కువనే వా చేసుకోండి పాకం అనేది. ఎందుకంటే ఈ బాదుషాలు మునిగే విధంగా, పాకంలో మునిగే విధంగా మనము ఈ పాకం అనేది తయారు చేసుకోవాలి. సో ఇక్కడ నేను కొంచెమే తీసుకున్నాను, షుగర్ కొంచెం తీసుకున్నాను, వాటర్ కొంచెం తీసుకున్నాను, కానీ మీరు కొంచెం ఎక్కువ తీసుకోండి. తర్వాత దీంట్లోకి ఆప్షనల్ అండి food కలర్ అనేది నేను ఆర్గానిక్ food కలర్ వేసాను. ఇది వేయకుండా అని కూడా బాగానే ఉంటుంది, వేయని అవసరం కూడా ఏముండదు. నేను కొంచెం కలర్ఫుల్గా కనపడడానికి వేశాను. తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మనకు పిండి అనేది సా చాలా సాఫ్ట్గా అయితే రెడీ అయిపోయింది. తర్వాత తర్వాత వీటిని మనం చిన్న చిన్న ముద్దలుగా రెడీ అయితే చేయాలి. రెడీ చేసిన తర్వాత దీంట్లోకి కొంచెం చిన్నగా ముద్దలు తయారు చేసిన తర్వాత పైన కింద హోల్స్ అయితే చేయండి. ఇలా వేయడం వల్ల మనకు ఆయిల్ కూడా డీప్గా వెళ్ళి లోపల వరకు మంచిగా మనకు ఫ్రై అయితే అవుతాయి ఇవి.
ఇట్లా మొత్తం బాదుషాలు అయితే రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ అయితే వేయండి. ఆయిల్ కూడా కొంచెం ఎక్కువనే వేయండి, ఎందుకంటే బాదుషాలు అందులోకి మునిగే విధంగా వేయండి. పైన పైన ఆయిల్ అనేది పైన పైన ఉంటే మనకు పైన లేయరు సరిగా కాలదు, కింద మాత్రం కాలుతుంది. అందుకని కొంచెం ఆయిల్ అయితే కొంచెం ఎక్కువ వేయండి ఆయిల్. ఇలా పైన కింద ఈవెన్గా మంచిగా అయితే కాలే విధంగా మీరు ఈ బాదుషాలని ఒకసారి అయితే మంచిగా కాల్చండి. చూడవచ్చు, మనకు ఆల్రెడీ పైన లేయర్ కూడా మంచి క్రిప్స్గా అయితే రెడీ అవుతుంది. చాలా బాగా వచ్చింది. నేనైతే ఫస్ట్ టైం చేశాను, అయినా కూడా బాగానే వచ్చింది. ఇదే పద్ధతిలో మీరు కూడా ఒకసారి చేసి చూడండి, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీరు కూడా చేయగలుగుతారు. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ మాత్రం ఖచ్చితంగా చేయండి. ఇవన్నీ కాలిన తర్వాత ఒక పక్కన అయితే ఒక గిన్నెలో వేసేసుకోండి. చూడవచ్చు మీరు వీడియోలో కూడా చాలా ఆల్రెడీ మీరు చూడవచ్చు వీడియోలో కూడా బాదుషాలు ఎంత అద్భుతంగా మనకు రెడీ అయిపోయినాయో. జస్ట్ మేము ఇవన్నిటిని ఏం చేయాలంటే మనం జస్ట్ పాకంలో మునిగే విధంగా వేసేస్తే మనకు బాదుషాలు రెడీ అయిపోయినట్టే. నేనైతే నమ్మలేను ఇంత అద్భుతంగా వస్తుందని, అయితే ఫస్ట్ టైమే చేశాను కాబట్టి. ఇప్పుడు నేను ఇక్కడ చిన్న పొరపాటు చేశాను కదా, కొంచెం చూడవచ్చు ఈ వీడియోలో. ఏంటంటే నేను పాకం అనేది కొంచెమే తక్కువ చేసుకున్నాను, ఎందుకంటే మునిగే విధంగా ఉండాలి పాకం అనేది అవి. అందుకని నేను ఏం చేస్తున్నా అంటే వీటిపైనుంచి కొంచెం ఈ పాకం అయితే వేస్తున్నాను, కింద పైన ఇలా ఒక్కొక్క దాన్ని పైన కిందికి వేస్తున్నాను. ఎందుకంటే కరెక్ట్ ఖచ్చితంగా పాకంలో మునిగితేనే మనకు sweet అనేది ఈ బాదుషాలు అనేవి ఈ పాకంని బాగా పీల్ చేస్తాయి అన్నట్టు. ఒక ఫైవ్ మినిట్స్ అలా ఉంచితే మీరు కొంచెం బాదుషాలు అనేవి మంచిగా పీల్ చేస్తాయి అన్నట్టు. వేడివేడిగా ఉన్నప్పుడు వేస్తేనే ఇంకా బాగా తొందరగా పీల్ చేసుకుంటాయి. సో ఇదండి వీడియో. మీకు నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేయండి తప్పకుండా.